ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అంటారు కదండి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటారా? ఇంట్లో ఉండి మన పని మనం చూసుకుంటే ఎవ్వరితోనూ కలవమంటారు. సర్లే అని అందరితో మాట్లాడితే మాటలు ఎక్కువ అంటారు, ఓవర్ అంటారు. బయటకెళ్ళి జాబ్ చేస్తామంటే తప్పంటారు. ఇంట్లో ఉండి అన్నీ చూసుకుంటే కూర్చొని తింటుంది, ఏం పని లేదు అంటారు. నవ్వితే నవ్వే ఆడదాన్ని నమ్మకూడదు అంటారు. అదే ఏదో బాధ కలిగి ఏడిసామనుకోండి, ఎప్పుడూ ఏడిపేనా, ఏడుపు మొహందానా అంటారు. మంచిగా రెడీ అవుతే దీనికి సోకు ఎక్కువ అంటారు. అలా అని సింపుల్గా ఉంటే అందరిలో మంచిగా రెడీ అవ్వడం కూడా తెలీదా, నీకు ఆ మాత్రం నేర్పలేదా అని అంటారు. ఇలా మనం ఏం చేసినా సరే ఏదో ఒకటి అంటూనే ఉంటారండి. అలా అనేవాళ్ళు కూడా ఎవరో కాదు, మన ఆడవాళ్లే. అందుకే అంటున్నాను నేను, ఆడవాళ్ళకు ఆడవాళ్లే శత్రువులని. ఇది నిజమే కదా? నిజమైతే కనుక మీరు కూడా కామెంట్ చేయండి. అందుకేనండి ఎవరేమన్నా నేనంటే ఒకటే అంటాను, ఎవరేమన్నా సరే పట్టించుకోకూడదు. మనం ఏమనుకుంటే అది చేయాలి. ఒకవేళ మనం చేసే పనిలో రాంగ్ ఉంటే కనుక వాళ్ళు ఇచ్చే సజెషన్ మనం తప్పకుండా తీసుకోవాలి. అది అనేవాళ్ళు ఎప్పుడూ అంటూనే ఉంటారండి, అనకుండా అయితే ఏ రోజు ఉండరు. కాబట్టి అన్నీ అవాయిడ్ చేసి మన లైఫ్ని మనం హ్యాపీగా ఉంచుకోవాలి. ఎన్ని కష్టాలు ఉన్నా సరే ముఖంలో చిరునవ్వు మాత్రం వదలకూడదండి. బాయ్.